Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. మరి ఈ సంత అయితే మార్నింగ్ 5 నుంచి ఆఫ్టర్నూన్ 12 ఆర్ 1 దాకా అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ కోడలు చూస్తున్నారు కదా, మరి వీటి వివరాలు అయితే కనుక్కుందాం. ఎవరు పెద్ద మంచి?
మల్లకల్.
మల్లకల్లా. నీవేనా కోడలు?
అవు, నావే.
ఎన్ని తెచ్చినావనా?
10 ఉన్నాయి.
10 ఉన్నాయా? రైతా వ్యాపారస్తులా?
వ్యాపారస్తు.
వ్యాపారస్తులా? ఇవి ఎన్ని పనులు ఉన్నాయి?
పళ్ళు వేసలేవు.
పనులు వేసలేవా? ఇంకా వేరే జతలు?
మూడు జతలు పళ్ళు వేసలేవు. రెండు జతలు రెండు వంటలు ఉన్నాయి. ఓ జత ఎద్దులు.
ఓ జత ఎద్దులు. ఎద్దులు అవి పనులు వేసినాయా?
ఎద్దులు ఓ జత రెండు వంటలు ఉన్నాయి. ఎద్దులు పళ్ళు వేసినాయి.
అవి పనులు వేసినాయి. ఏం రేట్ చెప్పినావి?
ఒకటి 55.
1.55. అవి?
అవి 1.45.
1.45 అట్లా. ఇంకా 1.50 మధ్యలో ఉంటాయి అన్నీ. మరి ఇచ్చే ధర ఎంత ఇస్తావు?
వాళ్ళు వస్తే మాట్లాడుకుందాం.
మాట్లాడుకుంటావు. ఏ నంబర్ చెప్తావా?
95.
95.
05.
05.
21.
21.
75.
75.
75.
75. మరి ఎవరైనా ఫోన్ చేసి అడిగితే ఇస్తారు కదా?
ఇస్తాం.
నీ పేరేం పేరేనా?
గోపాల్.
గోపాల్. మరి చూస్తున్నారు కదా, మల్లకల్ మండలానికి అయితే చెందిన గోపాల్ గారు అయితే అతని డీటెయిల్స్ అయితే ఇచ్చినారు. వాళ్ళైతే వ్యాపారస్తులు అంట. అలాగే 10 జతలు అయితే ఉన్నాయంట. మరి అతనికైతే కాల్ చేయండి, మీకైతే కోడల్ని అయితే అందిస్తాడు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు అయితే వస్తున్నాయి. అలాగే మన ఛానల్ 10Kకి అయితే దగ్గరలో ఉంది. మరి మీరు ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను.